నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా shankarapatnam మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన 5 ఎకరాల 10 గుంటల భూమిలో 35 గుంటల భూమి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి రవీందర్ రెడ్డి ఆక్రమించుకున్నాడని ప్రభుత్వ సర్వేయర్ వచ్చి సర్వే చేసిన, డిజిటల్ సర్వే చేసి హద్దులు పాతినా తమ భూమి తమకు ఇవ్వడం లేదని తిరిగి మాపైననే కేసులు పెడుతున్నారని పోలీసు వారు సైతం మమ్మల్ని బెదిరిస్తున్నారని ఇట్టి విషయమై కమిషనర్ మరియు కలెక్టర్ గారు చొరవ తీసుకొని మాకు సత్వర న్యాయం చేయగలరని కోరుతున్నారు.
నా పేరు ఊకంటి బ్రహ్మానందచారి, గ్రామం కాచాపూర్, మండలం shankarapatnam, జిల్లా కరీంనగర్. నాకు కాచాపూర్ గ్రామంలో ఉన్న 224 B భూమిలో నంబరులో 2 ఎకరాల 5 ఎకరాల 10 గుంటల భూమి నాకున్నది. ఇందులో నుంచి 35 గుంటల భూమి పోలీస్ కానిస్టేబుల్ లింగంపల్లి రవీందర్ రెడ్డి గారు కలుపుకున్నాడు. 2020లో సర్వే పెట్టిన నేను ఇప్పటి వరకు నన్ను భయభ్రాంతులకు చేసుకుంటూ భూమి అసలే నాకు ఇస్తలేడు. కలెక్టర్ గారికి ఇప్పటికీ 2 సార్లు ఇచ్చిన స్పందన లేదు. కమిషనర్ గారికి కూడా 15 రోజుల క్రితం ఇచ్చాను, ఇప్పటి వరకు ఏది లేదు. నా యందు దయతలంచి నాకు న్యాయం చేయండి ప్రార్థన. 15 రోజులైతే 10వ తారీఖు నాడు నేను కాంప్లిమెంట్ ఇచ్చిన కలెక్టర్ ఆఫీసులో, ఇప్పటి వరకు స్పందన లేదు, ఏం లేదు. ఆయిటి పూనింది, పని చేసుకోవాలి. ఇప్పటి వరకు నన్ను రానిత్తలేరు. వాళ్ళ కొడుకులు ఆయనే వాళ్ళ బామ్మారిది కలిసి గెట్లు మొత్తం బీకేసి ఆగమాగం చేస్తారు. కలెక్టర్ ఇది రెండోసారి. హెడ్ కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేసిండు మొన్న శనివారం రోజు, సార్ నేను పేపర్లు అన్నీ పట్టుకొని వస్తా అని చెప్పానన్న. నువ్వు 9 గంటలకు వస్తానన్నావు కదా, ఇంకెందుకు ఇవాళ ప్రజావాణికి పోతానా సార్ అని నేను చెప్తే, నువ్వు మాట తప్పుతాను, నువ్వు 9 గంటలకు వస్తానన్నావు, ఎందుకు రాలేదు, ఫస్ట్ నువ్వు వెనుకకు మరి రా అని చెప్పి నన్ను భయభ్రాంతులకు గురి చేస్తాడు.
నా పేరు ఊకంటి రవి, మాది కాచాపూర్ గ్రామం, shankarapatnam mandal, కరీంనగర్ డిస్టిక్ అండి. మాకు గ్రామ శివార్లో గల 224 సర్వే నెంబర్లో 5 ఎకరాల 10 గుంటల భూమి ఉన్నది. దానికి సంబంధించి మేము మాకు తక్కువ ఉందని చెప్పేసి మేము గవర్నమెంట్ సర్వేయర్ పెట్టుకున్నాము. 2019లో 20లో సర్వేయర్ నిర్వహించి ఆయనే మొత్తం ఆ 224 సర్వే నెంబర్లో గల భూమి మొత్తం కొలిసి బౌండరీలు వాతిండండి. అందులో మాకు 35 గుంటల భూమి తక్కువ ఉంది. అదే సర్వే నెంబర్లో గల లింగంపల్లి రవీంద్ర రెడ్డి మరియు ఇజిగి రాయలయ్య గారు ఇద్దరు వాళ్లకు 2 ఎకరాల 25 గుంటలు, 2 ఎకరాల 26 గుంటలు వాళ్ళకు ఉన్నది. అది మాకు ఉన్న 35 గుంటలు వాళ్ళ దానిలోనే కలిపేసుకొని దున్నుకుంటున్నారు. దానికి సంబంధించి మేము మళ్ళీ డిజిటల్ సర్వే పెట్టాము. డిజిటల్ సర్వే పెట్టి మాకు రావాల్సినంత గెట్లు బాతుకున్నాము. వాళ్ళు 4 సంవత్సరాల నుంచి రెస్పాండ్ కావట్లేదు. పెద్ద మనుషుల ముందుకు రండి, మాకు రావాల్సిన భూమి ఇప్పియండి అంటే రాలేదు. డిజిటల్ సర్వే పెట్టి మేము హద్దులు బాతిన తర్వాత రవీంద్ర రెడ్డి గారు shankarapatnam మండలం పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ చేసినాడు. కంప్లైంట్ చేసిన తర్వాత మేము పత్రాలను తీసుకొని వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రవీందర్ రెడ్డి గారే గ్రామంలో చేసుకుందాం, హద్దులు పాతుకుందాం అని చెప్పిండు. ఒక డేట్ ఇచ్చిండు. దాని ప్రకారం మేము పోయినాము. పోయిన తర్వాత మళ్ళీ ఆయనే హద్దులు పాతిండు. గ్రామ పెద్దల ముందటనే హద్దులు పాతిండు. పాతిన తర్వాత మేమేం చేశామంటే ఆ పాతిన మాకు ఎంత అయితే ఇచ్చిండో అంతమంది దున్నుకుంటుంటే నా పక్క పుంట అయినా జరుగుతలేడు, నేను కూడా జరగను అని చెప్పేసి మళ్ళీ shankarapatnam మండలం keshavapatnam పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు మా మీద. మేము ఇదివరకు సిపి గారికి కంప్లైంట్ చేసినాము, మరియు జిల్లా కలెక్టర్ గారికి కూడా ప్రజావాణిలో కంప్లైంట్ చేసినాము. మళ్ళీ రెండోసారి ప్రజావాణిలో కంప్లైంట్ చేస్తున్నాము. దయచేసి మా యందు దయచేసి మా ఉన్న భూమి ఉండవలసిన భూమి మాకు ఇప్పించగలరని మనవి.
ఈ భూమి ఏదైతే ఉందో అది మీ వంశపారంపర్యందా లేకుంటే కొన్నదా?
కొన్నదే అండి,
మేము కొన్న భూమి
ఎప్పుడు కొన్నారు మీరు?
కొన్న భూమి మేము 1999లో కొన్నాము.
99లో ఉంది.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి.